ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు అందరూ కూడా కలిసి పైన కింద కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ రెండు ప్రభుత్వాలు మనవి కాబట్టి రకరకాల ఆలోచనలు చేసి ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చేసినటువంటి పాలన ఈ పదిహేను నెలల పాలన. ఎక్కడన్నా కొద్దిగా ఇబ్బంది వచ్చిందంటే యూరియా ఇబ్బంది తప్పితే నాకు తెలిసినంతవరకు ఏమీ ఇబ్బంది లేదు ఈ పదిహేను నెలల కాలంలో మనం చూసినట్లయితే. పెన్షన్లు ఇవాళ ఇచ్చే పెన్షన్లు ప్రతి నెల ఒకటో తారీఖు మేము వస్తే మేము ఇస్తా ఉన్నాం, మేము లేకపోతే అధికారులు, లేకపోతే ఎవరైతే మీకు సంబంధించిన విఆర్ఓలో విఏఓలో ఎవరైతే గ్రామ పరిధిలో ఉన్నారో వాళ్ళు ఇంటింటికి వచ్చి మీకు పంపిణీ చేసి వెళ్తూ ఉన్నారు. ఎంత ఇస్తున్నారంటే నూట ముప్పై ఐదు కోట్ల జనాభా ఉంది ఈ భారతదేశానికి, ముప్పై రాష్ట్రాలు ఉన్నాయి, కేంద్రపాలిత రాష్ట్రాలు కాకుండా ఢిల్లీ, డయ్యూ, డామన్ ఇట్లాంటివి కాకుండా. వీటిల్లో ఇవాళ వరకు కూడా ఎవ్వరు కూడా ఇంత పెద్ద ఎత్తున నాలుగు వేలు వృద్ధులకు కానీ వితంతువులకు కానీ పెన్షన్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడ ఈ భూమి పుట్టిన తర్వాత ఇంతవరకు ఎవరు ఇలా ఇచ్చిన దాఖలాలు కూడా లేదు. ఒక్క చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్నట్టు కూటమి ప్రభుత్వం తప్పితే. రెండోది అదేవిధంగా ఆరు వేల రూపాయలు వికలాంగులకి, పదివేల రూపాయలు డయారియా అది వస్తే పదిహేను వేల రూపాయలు అసలు మంచం మీద నుంచి లేక లేకపోతే మంచానికి అతుకుపోతే పదిహేను వేల రూపాయలు. ఈ రకంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎక్కడ లేదు. అంటే దాదాపు ఏడెనిమిది ఎకరాలు ఉంటే కానీ పదిహేను వేలు రావు. అది ప్రకృతి అనుకూలించి పైరు బాగా బండి, పంట బాగా బండి, మనం బాగా శ్రమ చేసి నీళ్లు పెట్టి నేను చేస్తే కానీ ఎంత రాదు.
ఉమ్, ఉమ్,
ఏమీ లేకుండా రెండు ఎకరాలు కౌలు ఉన్నట్టుగా, మూడు ఎకరాలు కౌలు ఉన్నట్టుగా, నాలుగు ఎకరాలు కౌలు ఉన్నట్టుగా, ఏడెనిమిది ఎకరాలు కౌలు ఉన్నట్టుగా హ్యాపీగా వస్తూ ఉంది.
ఉమ్.
గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి లేదు, ఇలా ఈ రకంగా ఇవ్వాల. అదేవిధంగా తల్లికి వందనం, మీకు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఈ రోజున ఇంటికి ఒక్కొక్కరికి ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఈ రోజున ఇస్తా ఉన్నారు.
నాలుగు కోట్లు అయిపోయింది కదా.
గ్యాస్ ఇస్తా ఉన్నారు.
మూడు కోట్లు అయింది.
ఇంకోటి వచ్చినా ఏదైనా నిబంధనలకు వ్యతిరేకంగా తప్పితే, లేకపోతే ఖచ్చితంగా నీది వెరిఫై చేసి నీకు వచ్చేలా చేయగలను.
మాకు మరి ఒక్క బండ కూడా పడలేదండి ఎంతవరకు.
నేను చెప్పేది ఇంట్లో నువ్వు నీకు పడకపోతే పక్కన పడి కూర్చోవాలి, నువ్వు నువ్వు కూర్చోవాలి.
ఆ, అన్ని లింకే కదా.
పక్కన వాళ్ళకి పడి నీకు పడకపోతే, వాళ్ళకి వచ్చి నీకు రాకపోతే ఏదైనా సరే విరుద్ధంగా నీకు ఎవ్వరికీ వ్యతిరేకం లేదు. మేము గతంలో ఒక మళ్ళీ వైసీపీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళకి ఇవ్వకుండా ఎగ్గొట్టినట్టుగా మేము ఎగ్గొట్టే పరిస్థితి లేదు. రాజకీయాలకు అతీతంగా పేదవాడు ఎవరైతే ఆ పేదవాడిని గుర్తించి ఆ పేదవాడికి ఇవ్వటం అనేది మా ధ్యేయం. నీకు ఎందుకు రాలేదు అనేది ఇక్కడే అధికారులు ఉన్నారు, చూస్తారు. అమ్మ చూ ఈ లోపల నేను మాట్లాడే లోపల చూడండి, ఇరవై వేల రూపాయలు కౌలు రైతులు గుర్తిస్తే కౌలు రైతులకు కూడా ఇస్తా ఉంది.
ఇవాళ ఏ పరిస్థితులైనా సరే పేదరికాన్ని పోగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంది. ఉద్యోగ వసతులు కల్పిస్తూ ఉంది. ఉద్యోగాలు రావడానికి అసలు పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నాం, పారిపోకుండా చూస్తూ ఉన్నాం. బిడ్డలు చదువుకుంటా ఉన్నారు, ప్రతి ఇంట్లో కూడా ప్రతి బిడ్డ చదువుకుంటా ఉన్నారు. పెరిగి పెద్ద అయిన తర్వాత వీళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి అంటే ఇక్కడ పరిశ్రమలు ఉండాలి, ఉత్పత్తి జరగాలి, మనందరికీ ఉపాధి రావాలి. ఆ రకంగా ఈ రోజున ఎన్ని విధాలుగా మనం పరిశ్రమలు పెట్టుకోవచ్చో చూసి అన్ని రకాల పరిశ్రమల్ని తీసుకొచ్చుకుంటా ఉన్నాం.
Incoming call from Aditya, P G P, identified by Truecaller.
నిన్నగాక మొన్నే దాదాపు పదహారు వేల మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చాం. అంతకుముందర డాక్టర్లకు ఇచ్చాం, నర్సింగ్కి ఇచ్చాం, రకరకాలుగా. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా కలిసి జిఎస్టీ కూడా తగ్గించారు. ఇదివరకు సబ్బుళ్ళ రూపాయి ఉందనుకో, ఇవాళ ఐదు పైసలు తగ్గించి.